స్నాన.
సో దీన్ని మళ్ళీ న్యూట్రలైజ్ చేయాలంటే we have to add gypsum into it.
నువ్వు ఇటు వెనక్కి వెళ్ళు.
Gypsum add చేస్తే at least 1 year or 1.5 ఇయర్లో then again regenerate చేసుకోవద్దు soil, then you can again replant. So within this ఇప్పుడున్న సిచ్యువేషన్ మళ్ళీ రీప్లాంట్ చేసినా కూడా ఇదే.
ఇవి ఇంక బతుకో.
ఎస్ సార్, it doesn't తీసేయాలి సార్, తీసేయాలి.
కావాలి సార్ న్యూ ప్లాంట్.
రీప్లాంట్ చేసిన కంటే ముందు first you have to reclaim the land.
First dredging.
అది చేసుకొని రీక్లెయిమ్ ల్యాండ్ చేసుకొని జిప్సమ్ యాడ్ చేసుకొని మనం సాయిల్ ప్రిపరేషన్ చేసుకున్న తర్వాత again you have to go for replant.
ఏం చేస్తున్నాం ముందు drains correct.
Yes sir, that is ఇనిషియల్గా స్టార్ట్ చేయాలి sir.
Yes
I just brief sir. ఇది మైక్
చేయాలి సార్.
అది నొక్కి చూడు ఒకసారి, చెక్ చేసి.
సో మనకి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా సార్, మొత్తం మనం ఉన్న కెనాల్స్ అవన్నీ చూసుకుంటే ఒక 1100 canals. Sir, one of the major you can see exactly sir.
Overall కోనసీమలో
కోనసీమలో around 1180 kilometers of drains, 1180 kilometers of drains around. So అందులో మెజారిటీ ఆఫ్ డ్రైన్స్ అన్నీ కూడా ఈ త్రీ ప్లేసెస్లో సీలో జాయిన్ అవుతాయి సార్.
అని
మిగతా కొన్ని రివర్స్లో జాయిన్ అయిపోతాయి ఎక్కడ పడితే అక్కడ, డిపెండింగ్ ఆన్ the gradient. దానికి మనం అవుట్ ఫాల్స్ స్లూయిసెస్ పెట్టుకుంటాము. మళ్ళీ ఫ్లడ్ వచ్చినప్పుడు రివర్స్ రాకుండా షటర్స్ పెట్టుకుని క్లోజ్ చేసుకోవటం. సో ఇక్కడ ఒక మొగ ఉంది సార్, ఇక్కడ ఒక కూన రామేశ్వరం మొగ ఒకటి, ఇక్కడ ఒక మొగ ఉంటుంది. ఈ బ్యాక్ వాటర్స్లో ఉంటాయి సార్ మొగలు. సో మనకి ఇప్పుడు చూసుకుంటే సార్ బేసికల్ ఒక ఐలాండ్లో రాజోల్ is another. మీరు చూడండి sir, is like Dhavaleswaram barrage, ఇదంతా కూడా సరౌండెడ్ బై వాటర్. ఇది ఒక ఐలాండ్ అయితే ఇందులో ఇది ఇంకో ఐలాండ్ రాజోల్.
మళ్ళీ ఇక్కడ ఇది వాటర్ ఇది.
ఎస్, ఇదంతా వాటర్, ఇదంతా వాటర్ సార్.
వైనతేయ రివర్ సార్.
ఇక్కడ గోదావరి డివైడ్ సార్.
అసలు బేసిక్ ల్యాండ్ కన్నా బ్రిడ్జ్, ఇదే బ్రిడ్జ్ అది.
ఇక్కడ ఇది మనకి 216 సార్. ఇది 216 మనకి ఫ్రమ్ కట్కూరు నుంచి ఒంగోలు వరకు ఉన్న బ్రిడ్జ్ సార్ అది. ఇది ఒక బ్రిడ్జ్ ఉంటుంది. అండ్ ఇక్కడ చించినాడ బ్రిడ్జ్ ఇక్కడ వస్తుంది సార్.
కనెక్ట్
ఇప్పుడు నర్సాపూర్ మనం అనుకున్నది యాక్చువల్గా చేసిన ప్రపోజల్ సార్, నర్సాపూర్ బైపాస్ ఇలా వచ్చేస్తుంది.
గవర్నమెంట్ ఇచ్చింది కదా.
కాకపోతే ఇంకా ఫండ్ ఇంకా కోట్ల అంటే టోటల్ ఎక్స్టెంట్ 90 ఏకర్స్ కావాలి సార్ ఎల్ఏకి. అందులో ఎస్ఎల్పి ఒకటి వేసారు.
ఇంకా బాగా.
మొన్న వచ్చింది సార్ హియరింగ్. ఈరోజు హియరింగ్ మిగతా స్టార్ట్ చేసుకో అంటే hardly around 1% of extent is.
చేసేసుకోవచ్చు.
Yes sir, will go
ఇంత వాటర్ బయటకు వెళ్ళిపోయింది. లో లయింగ్ ఏరియా కింద అయిపోయింది. 4000 కిలోమీటర్లు ఎంత సార్? వల్ల లో లయింగ్ అయిపోయి What can be the
for this one sir.
overall?
దీనికి మొన్న ఎస్టిమేషన్ ఇచ్చారు sir, about
Only for this drain కాకుండా టోటల్ ఎక్స్టెంట్ ఆఫ్ డ్రైన్స్ దాని రెనోవేషన్ అన్నిటి కూడా 3,000 4,000 3,000 4,000.
Three
So drains, canals and desilting, then strengthening of entire.
for entire Konaseema. దీనికి ఎంత?
దీనికి అరౌండ్ 20 crores.
20 points.
20లో
Okay, what are the immediate measures we can take?
అంటే ఇమ్మీడియట్గా డ్రెడ్జింగ్కి ఒక 9 crores estimate వేశారు సార్ ఉన్న 6 కిలోమీటర్ స్ట్రెచ్కి. అండ్ స్ట్రెంథనింగ్ ఆఫ్ బండ్స్కి ఒక 12 crores వేసారు. టోటల్ కలిపి 20.
Close to 20.
22.
Sir కొద్దిగా రాండి సార్. సార్ సార్ మీరు అటు పక్క వెళ్ళండి, అటు పక్క వెళ్ళండి, అటు పక్క వెళ్ళండి.
ఒకసారి ఎక్స్ప్లెయిన్ సార్, ఒకసారి సార్ ఎక్స్ప్లెయిన్ చేయండి.
మీరు అటు పక్క వెళ్ళండి, అటు పక్క వెళ్ళండి. సార్ ఇది మొత్తం శంకువృక్షం ట్రైన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది సార్, సముద్రం దగ్గర నుంచి 22.9 కిలో.
Larger map.
ఈ ఏరియాలో ఇలా ఉంటుంది.
22 kilometres.
ఇక్కడ కొంత అవును సార్, 22.9.
Yes
ఇప్పుడు ఇది మోర్ వైడర్.
ఓన్లీ ఈ ఐలాండ్ వరకు చూపించాము sir.
అంటే దీని మనకున్న difficulties
Only island, Razole island.
ఇక్కడ మనం ఏం చేయాలి, 2016 నుంచి 18 మధ్యలో 0 కిలోమీటర్ నుంచి 8.5 కిలోమీటర్ అంటే మనం ఇప్పుడు బ్రిడ్జ్ చూసారు కదా సార్, అక్కడ దాకా కూడా డ్రెడ్జింగ్ కంప్లీట్ చేసాం. తర్వాత ప్రపోజల్స్ వెళ్ళినాయి కానీ డిఫరెంట్ రీజన్స్ వల్ల ఈ మెటీరియల్ అవ్వదు. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి ఇటు నుంచి కూడా ఇది డ్రైన్ మనకు కావాల్సిన ఉంటుంది సార్. ఈ మొత్తం 8.5 కిలోమీటర్లకి గట్లు ఇక్కడి నుంచి ఇక్కడ దాకా గట్లు పటిష్టపరచడానికి మరియు అలాగే డ్రెడ్జింగ్ చేయడం నిమిత్తమే మొత్తం 20.62 కోట్లతో ప్రతిపాదనలు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ 20.62 కోట్లు. ఇది మొత్తం ఏమేమో తెలియదు సార్. మెయిన్ దీనిలో ఈ డ్రెడ్జింగ్ చేసిన గట్లు కూడా బాగా అంటే ఎప్పుడు కూడా దీనికి ఎటువంటి మరమ్మతులు చేపట్టడం జరగలేదు.
సో నీళ్ళు కూడా ఎలాగ ఉంటాయా ఎప్పుడు?
ఎస్, అంటే మన హై టైడ్ లో టైడ్ ఉంటుంది సార్.
ఈజీగా లో హై టైడ్ వచ్చినప్పుడు ఇలాగ ఉంటుంది sir, and it will be stagnation for couple of months.
మనకి ఇక్కడ మెయిన్ problem ఏంటంటే sir, మనకి
December తర్వాత డ్రై అవుతుంది. ఇప్పుడు దాకా ఇలాగ ఉంటుంది.
ఈ సముద్రం ఇక్కడ క్లోజ్ ప్రాక్సిమిటీలో ఉంది సార్. ఎప్పుడు హై టైడ్ రోజుకి 2 సార్లు సైకిల్స్ మారుతుంటాయి.
High tide low tide influence will be till this area sir. Almost ఈ 12 to 15 kilometers వరకు హై టైడ్ ఎఫెక్ట్ వస్తుంది సార్.
గట్లు కూడా సరిగ్గా లేకపోవడం వల్ల ఏమవుతుంది సార్, మొత్తం ఈ హై టైడ్లో వచ్చిన ప్రెజర్ వల్ల అది సైడ్ ఉన్న అవుట్ బ్లాంక్ అయిపోతుంది.
అవుట్ ఫ్లాంక్ అవుతుంది.
అందుకని మనం దీనిలో కూడా ప్రపోజల్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కూడా రెండు సైడ్ల నుంచి స్ట్రెంగ్తనింగ్ ఫండ్స్ ప్రపోజ్ చేసాం.
సార్. దీంట్లో సార్ మొత్తం జిల్లా మొత్తం మీద డ్రైన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఇది టోటల్ జిల్లాలో డ్రైన్ నెట్వర్క్.
ఇదేమో దీని ఐలాండ్.
ఎస్, ఇది ఓన్లీ ఈ ఎక్స్టెంట్ సార్, ఈ ఎక్స్టెంట్. ఇదేమో టోటల్ జిల్లా ఇప్పుడు నేను చెప్పాను సెంట్రల్ డెల్టా సార్ ఇదంతా. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి గౌతమి గోదావరి, వశిష్ట, ఇది వైనతేయం. సో టోటల్ ఎక్స్టెంట్ ఈస్టర్న్ డెల్టాలో ఎన్ని ఉన్నాయి, సెంట్రల్ డెల్టాలో ఎన్ని ఉన్నాయి, కెనాల్స్ అండ్ డ్రైన్ నెట్వర్క్
మొత్తం సుమారు 350 కిలోమీటర్లు మేజర్ మీడియం మైనర్ డ్రైన్స్ ఉన్నాయి సార్, 1550 కిలోమీటర్ల మేర. అలాగే ఒక 700 డ్రైన్లు రెవెన్యూ అండ్ లోకల్ డ్రైన్స్ అని చిన్న చిన్న మన నోటిఫైడ్ కాకుండా అవి ఒక 800 కిలోమీటర్లు ఉన్నాయి. వెలసి మొత్తం 2300 కిలోమీటర్ల నెట్వర్క్ సార్ ఇదంతా డ్రైన్స్ నెట్వర్క్ 2300 కిలోమీటర్లు east.
eastern delta include చేసుకోండి సార్, ఇంక్లూడ్ చేసుకోండి. This delta also. ఇప్పుడు ఈస్టర్న్ డెల్టాలో మనకి 2 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి సార్, మండపేట అండ్ రామచంద్రాపురం. ఇక్కడ Mummidivaram, that will be Kakinada. Kakinada
ఇది ఎంటైర్
Yes sir, east వేలు ఈస్ట్ గోదావరి.
ఇప్పుడు కాకినాడలో
ఎస్వైల్ గోదావరి.
ఎస్ ఇది ఒకసారి లెవెల్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఎస్ సార్, ఇది మనం సముద్రంలో కలిసే చోట సార్. ఇది ఈ పాయింట్
అంటే here at this point లో that was
అంటే మనం లెవెల్స్ మొత్తం చెక్ చేస్తే మనం ఆల్రెడీ చేసినంత వరకు బాగానే ఉంది సార్.
అది సార్ 8.5 kilometer stretch వరకు bed levels are okay sir.
ఆ నమూనాలని deputy CM Pawan కళ్యాణ్ పరిశీలిస్తున్నారు.
తర్వాత బెడ్ లెవెల్స్ రైజ్ అయ్యాయి
ఆల్మోస్ట్ 3 నుంచి 5 ఫీట్లు అంటే 1.5 మీటర్స్ 0.9 నుంచి 1.5 మీటర్స్ మేర మొత్తం సిల్టప్ అయింది.
ఇక్కడ రక్తపులియా నదికి సంబంధించినటువంటి గతంలో సముద్ర తీర ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యర్థ వాటర్ గ్రామాల స్థాయిలో చేసినటువంటి డ్రైనేజ్ వాటర్
ఈ క్వాంటిటీ వచ్చి సుమారు మనం చేసిన దాని ప్రకారం
1 lakh.
పూర్తిగా ఉప్పుటేరు నుంచి ఈ వాటర్ అంతా కలుషితమయ్యి కొబ్బరి చెట్లలోకి వెళ్ళిపోవడంతో ఈ రకంగా నాశనం అయిపోయి నేలబారిపోయి మూడుబారినటువంటి ఆ వ్యవస్థలంతా కూడా రైతులు అనేక మార్లు అధికారులకి చెప్పినటువంటి పరిస్థితి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఆ నమూనాలని పూర్తిగా పరిశీలిస్తున్నటువంటి ప్రస్తుతం
5,50,000 క్యూబిక్ మీటర్లు ఉంది సార్. 5,50,000 క్యూబిక్ మీటర్లు సిల్టప్ అయింది సార్ మొత్తం. అలాగే ఇక్కడ మనం బ్యాంక్ లెవెల్స్ కూడా చెక్ చేసుకుంటే సార్, ఈ ఏరియాలో బ్యాంక్స్ కొంచెం పర్లేగానే ఉన్నాయి సార్. ఈ ఏరియాలోకి వచ్చేసరికి కుడి మరియు ఎడమ గట్టు రెండు కూడా ఉండాల్సిన దానికంటే డౌన్ ఉండడం
ఇక్కడ బాగుంది, ఇక్కడ ఎందుకు బాగుంది?
చేసి
రైతులతో
ఇక్కడ కరెక్ట్గా ఉంది, ఇక్కడ ఏం తేడా
ఇది దానికి సంబంధించి
ఇక్కడ చేయలేదు సార్. అంటే ఇక్కడ మేము అనుకున్నట్టుగా ఇక్కడ ఎక్కడ కూడా వర్క్ చేయలేదు పాస్ట్ 10 years, డ్రెడ్జింగ్
అంటే
అదే చెప్పి ఇక్కడ ఎవరు వర్క్ చేశారు
చేయలేదు.
మేము చేసాం
అంటే అలాగే ఏ ఇయర్లో చేశారు?
ఏ ఇయర్
2016-18 మధ్యలో చేసాం.
16-18లో చేశారు. మళ్ళీ ఇది ఇటువైపు రాలేదా?
ఇప్పుడు మనం అప్పటి నుంచి ప్రపోజల్స్ పంపుతున్నాం కానీ
మీరు ఎప్పటి నుంచి ప్రపోజల్ పంపుతున్నారు?
2018 నుంచి పంపుతున్నాం.
దాని సార్ చెప్పారు 2005
18
సార్.
4 2004.
టోటల్ ఎక్స్టెంట్లో సార్ ఇక్కడ ఒక స్ట్రెచ్లో అప్పుడు ఇప్పుడు ఎక్కడెక్కడ ఇది ఎప్పుడు చేశారు?
ఇది చేసాం సార్ 2004-5 మధ్యలో చేసాం.
ఇది 2004-5లో ఇక్కడ చేశారు సార్. 14 to 18 ఇక్కడ చేశారు. అండ్ మధ్యలో ఈ ప్రపోజల్ వచ్చాను మెటీరియల్ కాదు.
అదే 2004 నుంచి అది అట్లాగే ఉంది
ఎస్
ఎస్ ఎస్ అంటే since inception of this drain no work has been materialized.
అంతే కదా?
అంటే 1960s నుంచి మనకున్న రికార్డు వర్క్.
అయితే చేయలేదు, ఎప్పుడు చేయలేదండి. ఇది ఫస్ట్ టైం అసలు.
Yes
Nobody attempted to do this. ఇది ప్రాబ్లం.
ఓకే సార్.
వెనక్కి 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 వద్దా
ఇందాక స్టాప్ లేదు సార్. ఇక్కడ ఇలా వచ్చి, ఎస్, ఇలా వచ్చేసి ఇలా
ఓ ఇలా వచ్చేస్తాయి నీళ్ళు.
మొత్తం ఈ ఏరియా అంతా కూడా అలాగా ఇనండేషన్.
ఇప్పుడు రైట్ నో వేరే ఈ ఏరియాలో
ఒక్క నిమిషం సార్. సార్ నేను చూసుకుంటా కదా మీ సార్, మా సార్ కన్నా ఎక్కువ నేను చూసుకుంటా.
నడిచింది ఇదేనా?
ఎస్
కమిషన్
కమిషన్ హార్టికల్చర్
ఇక్కడ చెప్తారా?
దాదా ఏ వెనక్కి రండి.
అది ఇవ్వండి.
ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది సార్. సో ఇక్కడ సార్, ఇక్కడ నుంచి ఉంది సార్. ఈ విలేజ్ సార్, ఈ 4 విలేజ్ సార్.
ఇప్పుడు ఇవి బతకవా సార్? మళ్ళీ తిరిగి
ఇంకా లేదు సార్, డైరెక్ట్ రీసెర్చ్ కూడా పిలిపించాం సార్. వర్కౌట్ చేసాం కానీ ఇది బతకదు సార్. రీప్లాంట్ చేసాం. వన్స్ ఈ వాటర్ బ్యాక్ వాటర్ ఆపితే సార్, వన్స్ బ్యాక్ వాటర్
మనం ఎటు
మేడం అటు పక్క అటు పక్క.
ఆపితే సార్, మనం రీప్లాంట్ చేస్తాం సార్. సాయిల్ రీప్లాంటేషన్ తీసి చేయొచ్చు సార్.
సో ఇది ఇప్పుడు సాల్ట్స్ అక్యుములేట్ అయిపోయి వాటర్ పోయేదానికి దారి లేకపోవటం వల్ల సాల్ట్ కాన్సన్ట్రేషన్ ఎక్కువైంది sir. Especially fluorides, sulphates and also chlorides. దానివల్ల ఏమవుతుందంటే రూట్స్ కెనాట్ టేక్ న్యూట్రిషన్, ముఖ్యంగా పొటాషియం డెఫిషియన్సీ ఉంటుంది సార్. అలాగే మెగ్నీషియం, కాల్షియం తీసుకోలేము. అందువల్ల ఏమవుతుందంటే ఫస్ట్ ప్లాంట్ లీవ్స్ ఎల్లోగా అయిపోతాయి అండ్ గ్రాడ్యువల్గా స్కార్చింగ్ వచ్చేసి సివియర్ కేసెస్లో కంప్లీట్గా ప్లాంట్ డ్రై అయిపోతుంది. సో మనం ఒకవేళ దీన్ని రిక్లమేట్ చేయాలంటే కూడా it will take 1 or 2 years minimum పడుతుంది సార్. దానికి మనము గ్రీన్ మెన్యూర్ క్రాప్స్ వేసుకోవాలా, అలాగే ఫామ్ యార్డ్ మెన్యూర్, కంపోస్ట్ వేసుకొని తర్వాత న్యూ ప్లాంటేషన్, సాయిల్ రిక్లమేట్ అదే
ముందు సాయిల్ని
ఎన్రిచ్మెంట్ జిప్సం.
ఎన్రిచ్ చేయాలి. తర్వాత మనం ప్లాంటింగ్ చేయాల్సి వస్తుంది సార్. న్యూ ప్లాంటేషన్ చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ప్లాంటేషన్ అయితే కంప్లీట్ గా రిమూవ్ చేయాలి సార్.
ఇది తీసేయాలి,
చేయాలి సార్.
ఇది పెద్దవన్నీ తీసేయాలి.
ఇది 40 years old sir ఇది.
కొన్ని
మనం ఇక్కడ వెరైటీ ఈస్ట్ కోస్ట్ use చేసాం సార్.
ఈస్ట్ Coast డామినెంట్ వెరైటీ ఇది మన నేటివ్ కదా,
మొత్తం ఏపీలో ఉన్న
because ఇక్కడ సివియర్ కేసెస్ కాబట్టి అది కూడా తట్టుకోలేకపోతుంది.
ఇక్కడ వరకు వర్క్ అయిపోయింది సార్. ఈ రెడ్ ఏదైతే ఉందో ఇది వర్క్.
అంటే టోటల్ 22 సార్. ఈ స్ట్రెచ్ రఫ్లీ అరౌండ్ 8 kilometers.
16 kilometers balance. ఇది ఎంత ఖర్చు అవుతుంది?
Water samples, soil samples, horticulture research station sir. Scientist team వచ్చి విజిట్ చేసి.
Back water, sea water పొలాల్లో కలుస్తుంది.